చంద్రబాబు నాయుడికి రోజు రోజుకి ఆయన వయసు పెరుగుతున్న కొద్దీ మనిషిలో మార్పు అనేది ఇంకా రావట్లేదు. ఇక అతను జీవితకాలం ఇట్లా కుట్రలు కుతంత్రాలు తప్పిస్తే అసలు నువ్వు అధికారంలోకి వచ్చింది ఎందుకు? నిన్ను నీకు ప్రజలు ఓటేసింది ఎందుకు? నీకు కానీ పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ ఓటేసింది ఎందుకు? అరే మీరు జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువ సంక్షేమం అభివృద్ధి చేస్తానని చెప్పి అబద్ధపు హామీలు ఇచ్చి మీరు ఎలక్షన్లలో గెలిచిర్రు. కానీ గెలిచినాక మీరు చేస్తున్నది ఏమిటి? దాదాపు మీ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలు కంప్లీట్ కాబోతుంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో మీరు ఒక్క సంక్షేమం చేసిరా, అభివృద్ధి చేసిరా? ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రతి నెల క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగేవి, వ్యాపారాలలో లాభాలు ఉండేవి. ప్రతి ఒక్క వ్యాపారులు వాళ్ళ యొక్క వ్యా వ్యాపారాన్ని నిరంతరాయంగా కొనసాగించారు. ఎందుకంటే ప్రజలలో ఆయన ప్రతి నెల ఏదో ఒక సంక్షేమ పథకం ఇవ్వడం వల్ల ప్రజలకు మనీ డైరెక్ట్గా వెళ్ళడం వల్ల వాళ్ళు తిరిగి దాన్ని మార్కెట్లో ఖర్చు పెట్టడం వల్ల లావాదేవీలు పెరగడం వల్ల మార్కెట్ అనేది సజావుగా సాగింది. దానివల్ల ఆంధ్రప్రదేశ్ జీడిపి కానీ జిఎస్టీ కానీ కన్సిస్టెన్సీగా ముందుకెళ్ళింది, లాభాలలో ముందుకెళ్ళింది. కానీ మరి నేడు మొత్తం ఆంధ్రప్రదేశ్ గత పద్నాలుగు నెలల కాలం నుంచి నిరంతరంగా నిరంతరంగా జీరో పర్సెంట్ జిఎస్టీ తోటి మొత్తం ఆదాయం ఆదాయం మొత్తం గండి కొట్టిర్రు. ఎక్కడికక్కడ అప్పులు మాత్రం విపరీతంగా తెచ్చి కేవలం నాయకులు జ జేబులో జేబులో పోసుకోవడం తప్పిస్తే, కార్యకర్తలు తినడం తప్పిస్తే ప్రజలకి పబ్లిక్ మీరు చేసింది ఏది లేదు, శూన్యం. సో మీరు అధికారంలోకి వచ్చింది కేవలం కేవలం దోచుకోవడానికి, దాచుకోవడానికి, పంచుకోవడానికి, తినడానికి తప్పిస్తే మీకు అధికారం అనేది ప్రజలు మీకు ఇచ్చిన అవకాశాన్ని వాడుకొని మీరు ఎలా ఎలా ప్రజలని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కువ సంక్షేమ అభివృద్ధి చేస్తారని చెప్పి మీరు మాయమాటలు నమ్మి మాయమాటలు నమ్మి మీకు ఓటేసినందుకు ప్రజలు ఈరోజు చాలా బాధపడుతున్నారు. ఇంత దిక్కుమాలిన దరిద్రపు కొట్టు ప్రభుత్వం బహుశా భారతదేశ చరిత్రలో గతంలో కానీ ప్రజెంట్ కానీ ఇంకా ఫ్యూచర్లో కానీ రాదు. ప్రతి ప్రభుత్వం ఎన్ని తప్పులు చేసినా ఎంతో కొంత ప్రజలకు ప్రజలు ప్రజలు మనల్ని నమ్మి ఓటు వేసినందుకు ఎంతో కొంత వాళ్ళకి చేయాలనే ఒక దృక్పథం వాళ్ళకు ఉంటుంది. కానీ ఈ గవర్నమెంట్ మాత్రం, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మాత్రం కేవలం వాళ్ళు వచ్చింది ప్రతీకారాలు, ఆకృత్యాలు, అత్యాచారాలు, అప్పులు, అవినీతి ఇవి తప్పిస్తే ప్రజలకు మనం మంచి చేద్దాం అనే ఆలోచన వీళ్ళకు కొంచెమైనా కూడా లేదు. సో ఇప్పటికైనా ఇక వీళ్ళు ఇక మారతారని నమ్మకం ప్రజల్లో ఎప్పుడో పోయింది. వీళ్ళని ఎంత తొందరగా ఇంటికి పంపిస్తే అంత మంచిదని ప్రజలు కూడా కోరుకుంటున్నారు. రానున్న రోజులలో వీళ్ళ యొక్క వీళ్ళని ప్రజలు ప్రజలు బయటికి వచ్చి ఇప్పటికే టీడీపీ ఎమ్మెల్యేల మంత్రులను ఇంటికి వస్తే వాళ్ళ మీద కొట్టేటట్టున్నారు. అంత ఘోరంగా మీ మీద వ్యతిరేకత ఉన్నది. చంద్రబాబు నాయుడు, నువ్వు కేవలం పబ్లిసిటీ తప్పిస్తే ప్రజల కోసం పనిచేసే వ్యక్తివి కాదు.